Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఇక్కడ చూడండి, ప్రజాకవి అందెశ్రీ ప్రాంగణం థర్టీ ఎయిత్ హైదరాబాద్ బుక్ ఫెయిర్ అని చెప్పి, అంటే ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న ఈ బుక్ ఫెయిర్ కోసం అందెశ్రీ గారి పేరు పెట్టారు దీనికి. చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం. దీన్ని అందరూ కూడా ఆ, మనం సంతోషించదగ్గ విషయం. ఇంతవరకు బాగానే ఉంది. కానీ దీన్ని కరెక్ట్గా రెండు రోజుల క్రితం మా ఆదాబ్ హైదరాబాద్లో మేము ఒక వీడియో చేసాం. అందెశ్రీ గారి సమాధి అనాథ స్థితిలో ఉంది, దిక్కులేని స్థితిలో ఉంది. కనీసం దాన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. చుట్టూతా ఆ దానికి సమాధికి ఏదైతే గ్రావెల్ పోసి ఉంటుందో ఆ గ్రావెల్ గ్రౌండ్ లెవెల్కి వచ్చేసింది. పూర్తిగా చుట్టుపక్కల అంతా ఒక పట్టించుకోనట్టు, అంటే ముఖ్యమంత్రి గారే చెప్పారు స్వయంగా అక్కడ ఒక ప్రాంగణం ఏర్పాటు చేస్తాం, అక్కడ ఒక స్మృతివనం కనపడతాం ముఖ్యమంత్రి గారే చెప్పారు. కానీ ఈ రోజుకి అక్కడ అలాంటిది నోచుకోలేదు. మేము ఇక్కడ ఇంత పెద్దగా రాష్ట్ర నడిబొడ్డులో, హైదరాబాద్ నడిబొడ్డులో ఇంత పెద్ద ప్రాంగణానికి అందెశ్రీ గారి పేరు పెట్టి ఇంత భారీగా ఇంత మంచిగా ఆయన్ని గుర్తుంచుకుంటున్న మీరందరూ ఇక్కడికి ఈ ప్రాంగణానికి ముఖ్యమంత్రి గారు వచ్చి ఉంటారు, ఎమ్మెల్యేలు వచ్చి ఉంటారు, మంత్రులు ఎంతోమంది వచ్చి ఉంటారు. ఇన్ ఇక్కడి నుంచి వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళు ఆ మహాకవిని చూస్తూ వెళ్ళుంటారు. చూస్తున్న వెళ్తున్న వాళ్ళందరికీ ఒక్క నిమిషం గుర్తుకు రాలేదా, అరే మనం ఇంతవరకు అందెశ్రీ గారి సమాధి కట్టిస్తా అన్నాం, ఆ ప్రాంగణాన్ని అద్భుతంగా డెవలప్ చేస్తా అన్నది ఇంతవరకు మీకు ఎవరికి గుర్తుకు రాలేదా? సరే, కనీసం మేం చెప్పేది ఏంటంటే మా వీడియో ద్వారా మీకు తెలియజేశాం, మరోసారి గుర్తు చేస్తున్నాం. ఇప్పటికిప్పుడు ప్రాంగణంలో మీరు అక్కడ సమాధి కడతాం పూర్తి కాకపోయినా కనీసం ఒక ఫెన్సింగ్ అన్నా ఏర్పాటు చేయండి దయచేసి. మా వీడియో మేము మా కింద ఈ వీడియో కింద లింక్ చేసి పెడతా నేను. మేము ఆయన అందెశ్రీ గారి సమాధి వద్దకు వెళ్ళి ఆయన అక్కడ ఎలాంటి పరిస్థితులు అందెశ్రీ గారి సమాధి ఉందో అక్కడ మేము వీడియో చూసాం, ఆ వీడియో చూడండి. కనీసం ఇప్పటికిప్పుడు సమాధి కట్టకపోయినా అట్లీస్ట్ ఒక ఫెన్సింగ్ కట్టే ఏర్పాటన్నా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.